Hi, hello, welcome back to our channel the cooking craze. ఈరోజు మేము షాపింగ్కి వెళ్తున్నాము. బందర్ రోడ్లో లక్కీ షాపింగ్ మాల్. మీరు ఎవరైనా వెళ్ళారా? వెళ్తే కనుక నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్తాం. మా ఇంటి దగ్గర వాళ్ళతో వెళ్ళాను ఆటోలో. చాలా బాగున్నాయి అక్కడ. మీకు అక్కడ కలెక్షన్ చూపిస్తాను చూడండి. రేట్లు అయ్యి బాగానే ఉన్నాయి. కొత్త కలెక్షను, షాప్ కొత్తగా ఓపెన్ చేశారు. చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను వెళ్ళిన వాళ్ళు వీళ్ళే. ఆంటీ, మా పక్కన ఆంటీ మీకు హాయ్ చెప్తుంది. ఆంటీ మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పండి, మా ఫ్యామిలీ మెంబర్స్కి అంటే హాయ్ చెప్పింది. విజయవాడలో ఉండే వాళ్ళకి తెలుస్తుంది షాపింగ్ మాల్. కొత్తగా ఓపెన్ చేశారు, చాలా బాగున్నాయి. నేనైతే ఇదే ఫస్ట్ వెళ్తాం, ఎప్పుడు వెళ్ళలేదు. చాలామంది చెప్పారు ఆఫర్లు అవి ఉన్నాయి బాగున్నాయి అని చెప్పి అన్నారు, కానీ నేనైతే ఇదే ఫస్ట్ వెళ్తాం, కుదరలేదు. ఎక్కువ నేను చందన గ్రాండ్ వాటికి వెళ్తాను, అక్కడ తీసుకుంటా. వచ్చేసాము షోరూమ్ దగ్గరికి. ఇది ఎంట్రన్స్. ఇది విజయవాడలో ఎవరన్నా ఉన్నారైతే కనుక వెళ్ళండి, చాలా బాగున్నాయి. రేట్లు కూడా పర్వాలేదు. సిల్క్ శారీలు ఆఫర్లో ఉన్నాయి, వర్క్ శారీస్, పట్టు చీరలు. పట్టు చీరల కలెక్షన్ అయితే నేను చూడలేదు, సిల్క్ చీరల వరకు చూపించాను, మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఈ చీర బాగుంది కదండి, 999 రూపాయలు పడింది ఇది. రూపాయి తక్కువ 1000 రూపాయలు. వీటిలో కలర్స్ ఉన్నాయి. క్లాత్ కూడా బాగుంది, జార్జెట్ క్లాత్ ఇది. రూపాయి తక్కువ 1000 రూపాయలు. అయితే బాగున్నాయి చీరలు, బాగున్నాయి కలర్స్. నాకు ఈ కలర్ బాగా నచ్చింది, చూశాను అంతే. నేనైతే శారీస్ అయితే ఏం పర్చేస్ చేయలేదు. కొత్త మోడలు చాలా బాగున్నాయి. బొమ్మ కట్టిన చీర బాగుంది కదా, అందుకే తీసాను వీడియో. ఇది రేట్ అయితే నేను అడగలేదు, కానీ వీడియో తీసాను అంతే. ఈ ఒక ప్లెయిన్ శారీస్ మీద వర్క్ వచ్చినవి, అదే డిజైన్ బ్లౌజు. ఇంకా వీటి రేట్లు అయితే నేను అడగలేదు ఏమి, మామూలుగా మీకు చూపిద్దాం అన్నట్టుగా నేను వీడియో తీసాను అంతే. బాగున్నాయి చీరలు అయితే. ఈ చీర నేను అడిగాను, ఇది 850 పడుతుంది చీర ఇది. అయితే బాగుంది, నాకు బాగా నచ్చింది. వీటిలో కలర్స్ ఉన్నాయి కానీ నాకు ఆ కలరే నచ్చింది. ఇదిగోండి, ఇది ఒక కలరు. తీసి అయితే ఫస్ట్ పక్కన పెట్టాను. పక్కకు పెట్టిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత డ్రెస్సెస్ నచ్చినాయి నాకు బాగా, అందుకే మళ్ళీ శారీస్ ఆఫ్ చేశాను.
చాలా బాగున్నాయి చీరలు అయితే. ఈ శారీ ఒకటి చూశాను. వీటిల్లో 3 కలర్స్ ఉన్నాయి. 3 కలర్స్లో నాకు అంటే నాతో వచ్చిన వాళ్ళకిద్దరికి ఈ చీర నచ్చింది. ఆంటీకిను మా పక్కన ఆవిడ ముగ్గురం కలిసి వెళ్ళాము. దేనికైనా మేము ముగ్గురమే కలిసి వెళ్తాము. సరుకులకైనా, డీమార్ట్కైనా, షాపింగ్కైనా. మగోళ్ళతో వెళ్తే వెయిటింగ్ చెయ్యరు కదా. మా వారైతే అస్సలు వెయిట్ చేయరు, తొందర కానీ కానీ అంటారు. నచ్చకపోయినా తీసేసుకోవాలి. అందుకే నేను వీళ్ళతోనే ఎక్కువ వెళ్తాం, ముగ్గురం కలిసి వెళ్తాము. వేసుకొని చూపించాను చూడండి. ఇది 1000 పడినట్టుంది, 1800 అంతే ఆ రేంజ్లో ఉంది. 800 నుంచి 1000 కాటన్ శారీస్. ఇవి మీకు చూపిద్దామని తీసాను నేను. ఇవి ఉన్నాయి 600, 450 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇంకా క్లాత్ బట్టి. ఇవి గంజి పెట్టుకుండేవి, గంజి పెట్టుకొని అవి కూడా. ఇది రెడ్ కలర్ ఉంది కదండి, ఇదైతే గంజి పెట్టుకో అవసరం లేదు. సాఫ్ట్ కాటన్ అంటున్నారు కదా అవి, అది బాగుంది చీర. పక్కనున్నదైతే గంజి పెట్టే చీరే. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి శారీస్, నాకు బాగా నచ్చినాయి. ఇవన్నీ మీకు చూపిద్దామనే తీసాను నేను. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి, గ్రౌండ్ వచ్చేసరికి saris, silk saris, work. First work ఇక్కడ సెకండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్నాయి. కింద ఓన్లీ సిల్క్ శారీస్, లెహంగాస్ అవి. ఈ డ్రెస్ బాగుంది, నేను బాగా నచ్చింది నాకు ఇది. ఫస్ట్ ఫ్లోర్లో అయితే నీట్గా ఉంది షాపు, బాగున్నాయి. ఈ శారీస్ ఒకటి బాగున్నాయి. ఇవి 550, 500 నాతో వచ్చిన ఆంటీ తీసుకున్నారు. ఇవి తీసుకున్నారు, 4 5 తీసుకున్నారు. ఈ చీర నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఒక శారీ 350 నుంచి 500 లోపు ఈ శారీస్ అన్నీ. క్లాత్ బాగుంది, మెత్తగా ఉంది, లైట్ వెయిట్ శారీ. ఇందాక మీకు నేను అద్దాల చీర వేసుకున్నాను కదా, చూపించాను. అది నేను పక్కన పెట్టా తీసుకుందామని. ఆ కలరు సరుపు కలర్ ఒకటి ఉంది, సరే ఇది బాగుందన్నారని ఇది తీసుకున్నాను. కానీ పైకి వెళ్ళి డ్రెస్సులు చూసిన తర్వాత, డ్రెస్సులు నచ్చిన తర్వాత ఇంక నాకు బడ్జెట్ అయిపోయిందని చెప్పి ఆ శారీ పక్కన పెట్టేశాను. ఇది నెక్స్ట్ డే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది కాబట్టి ఇందులోనే ఇంక్లూడ్ చేశాను, చూసేసి.
ఈరోజు మా అమ్మ వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారు, పాలు పొంగించడం అంటే సింపుల్గానే చేసుకుంటున్నారు. వెళ్తున్నాను ఈరోజు అక్కడికి, నేను స్టార్ట్ అవుతాము. ఇంకా ఇప్పుడే పూజ అయ్యింది, తల దువ్వేసుకొని రెడీ అయ్యి వెళ్తామే. ఇప్పుడు టైం వచ్చేసరికి 10 అయ్యింది. మార్నింగే లేచి, ఎర్లీ మార్నింగే. ఈరోజు నేను ఎగ్ రైస్ చేశాను, వీడియో పెడతాను నేను, అది కూడా చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో నేను కంటిన్యూ చేస్తాను, వీలైనంత వరకు తీస్తాను. అది ఎక్కడి వరకు చేస్తాను అన్నది ఐడియా లేదు, కుదిరినంత వరకు తీసి పెడతాను ఈ బ్లాగ్ అయితే. నేను పూజ అయిపోయింది, రెడీ అయిపోయాము. మా పెద్దోడు కాలేజీకి వెళ్ళిపోయాడు, హాలిడేస్ కుదరదు అస్సలు, అందుకే వెళ్ళిపోయాడు. ఇంకా మా చిన్న అబ్బాయి, నేను, మా వారు వెళ్తున్నాం. మా వారు నన్ను దింపేసి కొంచెం వర్క్ ఉంది అది చూసుకొని వస్తానన్నారు. ఇంకా మేమిద్దరం ఉంటాం. మధ్యాహ్నం భోజనం టయానికి వస్తారు ఈయన. ఓకే, ఇంకా వీడియో కంటిన్యూ చేస్తాను నేను, చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాను. తల దువ్వుకోవాలి, తల దువ్వి రెడీ అవ్వాలి, లేట్ అయిపోతుంది. 11కి టైము ముహూర్తం. సింపుల్గానే చేసుకుంటున్నారు, ఏం గృహప్రవేశం అదేం కాదు. మామూలుగా నేను పాలు పొంగిస్తాను, పూజ చేసుకుంటున్నారు అంతే. కొంచెం మా మేనత్త వాళ్ళని పిలిచారు. మొత్తం మీద 10 మందితో చేయగడిగించుకోమని చెప్పారు పంతులు గారు, అందుకే సింపుల్గానే చేసేస్తున్నారులేండి. నేను తీయలేనంత వరకు వీడియో తీసి పెడతా, సరేనా? మా వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కంటిన్యూ చేస్తాను. Okay friends, bye.
సరే మళ్ళీ చేతి అవుతుంది. నా ఫోన్ నెంబర్ చెప్పిన తర్వాత ఫోన్ నెంబర్.
ఇంట్లోకైతే వచ్చేసాము. ఇప్పుడు నేను పాలు పొంగిస్తున్నాను. మేము ముగ్గురము, మా చిన్న అబ్బాయి అంతే, ఎవరికి చెప్పుకోలేదులేండి. మా అమ్మకి ఒకటి ఒంట్లో బాగోదు, ఇంకా సింపుల్గానే చేసేసుకున్నారు. మా అమ్మ వాళ్ళది ఆల్రెడీ కొత్త ఇంకో సొంత ఇల్లు ఉంది, అది అమ్మేసి ఇది తీసుకున్నారు ఇక్కడ రామర్పాడులో. ఇంకా మా మేనత్త, మా మాయ వాళ్ళందరూ తర్వాత వచ్చారు. చూసేసేయండి వీడియో. ఇంకా అక్కడ కార్యక్రమం అయిపోయిన తర్వాత భోంచేసిన తర్వాత అందరూ ఎక్కడ సర్దేసి, ఇంకా అమ్మ వాళ్ళేమో అక్కడ పాత ఇంటి దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంకా సామాను అవన్నీ అక్కడే ఉన్నాయి. నెక్స్ట్ డే ఇంటికి కూడా వచ్చేసారు. ఇంకా అమ్మ అటు వెళ్ళిపోయింది, నేను ఇటు వచ్చేసాను. మళ్ళీ మా పెద్ద అబ్బాయి వచ్చేస్తాడు, ఈయన వెళ్ళి తీసుకురావాలి, ఇంకా అందుకే ఇంటికి వచ్చేసాము. అంతా బాగానే జరిగింది.
ఇక్కడ మా అమ్మ నేను వేసాము. ఇంకొకరు ముగ్గురు మూడో మనిషి లేరని మా చిన్న అబ్బాయి తెప్పించాను బియ్యం. ముగ్గురు వెయ్యాలం కదా. తర్వాత మా అత్త వాళ్ళు వచ్చింది, నేను వీడియో తీయలేకపోయాను, అస్సలు కుదరలేదు నాకు. లేకపోతే తీసేదాన్ని, అసలు బిజీ అయిపోయి అసలు కుదరలేదులేండి. తను ఇక్కడ మా అమ్మ నేను ఏదో మాట్లాడుకుంటున్నాం, అదే మా చిన్న అబ్బాయిని వేయమంటున్నాము, వేస్తావా జాగ్రత్తగా అని అడుగుతుంది మా అమ్మ. అంటే నిదానంగా వేస్తాను, బాగానే వేసాడు. అంటే పాలు చేతి మీద పడతాయి కదా అందుకని. అంతేనండి ఈ వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye friends.